నమస్కారమండి. ఒక్కసారి ఆలోచించండి, మన లైఫ్ అనే కార్కి స్టీరింగ్ ఎవరి చేతిలో ఉంది? మన చేతిలోనే ఉందా, లేక వేరే వాళ్ల చేతిలో ఉందా? ఈరోజు మనం మన జీవితానికి మనమే ఎలా లీడర్ అవ్వొచ్చో సరదాగా, సింపుల్గా మాట్లాడుకుందాం. చాలా మందికి ఈ డౌట్ వస్తుంటుంది కదా, లీడర్ అనగానే మనకు ఎవరో పెద్ద ఆఫీసర్ లేదా బాస్ గుర్తొస్తారు. కానీ నిజంగా లీడర్ అంటే అంతేనా? అసలు విషయమేంటో చూద్దామా? అలా కానే కాదు. నాయకత్వమంటే మన జీవితమనే ప్రయాణానికి మనమే డ్రైవర్ అవ్వడమన్నమాట. స్టీరింగ్ మన చేతిలో పట్టుకోవడం, ఎటు వెళ్లాలో మనమే నిర్ణయించుకోవడం. మన జీవితానికి మనమే లీడర్. ఈ ఆలోచన చాలా పవర్ఫుల్ కదా? సరే, ఈ పర్సనల్ లీడర్షిప్, అదేనండి వ్యక్తిగత నాయకత్వం అనే మాటను కొంచెం సింపుల్గా అర్థం చేసుకుందాం. చాలామంది ఏమనుకుంటారంటే, నేను లీడర్ని కాదు, నాకెందుకు ఇదంతా అని. కాని ఈ ఆలోచనే మనల్ని వెనక్కి లాగేస్తుంది. అదెలాగో చూద్దామా? చూడండి, అసలు ప్రాబ్లం ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఎవరో వస్తార్లే, వాళ్లే దారి చూపిస్తార్లే అని మనం వర్షంలో బస్ కోసం ఎదురు చూసినట్టు చూస్తూ ఉంటే మన లైఫ్ అనే కారుకి స్టీరింగ్ వదిలేసినట్టే. ఇంకేముంది, అప్పుడు ఆ కారు ఎటో వెళ్ళిపోతుంది, మన కంట్రోల్లోనే ఉండదు. ఇప్పుడు మనం రెండు దారుల గురించి మాట్లాడుకుందాం. ఒక దారి మనల్ని ముందుకు తీసుకెళ్తుంది, ఇంకో దారి వెనక్కి లాగేస్తుంది. ఈ రెండు ఆలోచనల మధ్య తేడా గమనించండి. ఒకవైపు పాత ఆలోచన, ఎవరో చూసుకుంటార్లే, నేనెందుకు చెయ్యాలి అని అనుకోవడం. మరోవైపు కొత్త ఆలోచన, లేదు, నా జీవితానికి బాధ్యత నాదే, నేనే ముందుండి నడిపిస్తాను అని ధైర్యంగా అనుకోవడం. చూశారా రిజల్ట్లో ఎంత తేడా ఉందో? ఒకటేమో మనల్ని భయపెట్టి కన్ఫ్యూజ్ చేసి ఇతరులపై ఆధారపడేలా చేస్తుంది. ఇంకొకటేమో మనలో కాన్ఫిడెన్స్ నింపి క్లారిటీ ఇచ్చి ఒక శక్తినిస్తుంది. సో మనం ఏ దారిలో వెళ్లాలో చాలా క్లియర్గా ఉంది కదా? సరే, ఇదంతా థియరీలా ఉంది, నిజ జీవితంలో ఎలా అనిపిస్తుందా? ఇప్పుడు కొన్ని చిన్న చిన్న కథలు చెప్పుకుందాం, మన స్కూల్ రోజుల్లో లాగా సరదాగా. సరే, మొదటి కథలోకి వెళ్దాం. ఒక క్లాస్ రూమ్ని ఊహించుకోండి. అక్కడ రాహుల్, ఆశ అని ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు. రాహులేమో ఎప్పుడూ ముందు కూర్చుంటాడు. టీచర్ చెప్పేది శ్రద్ధగా వింటాడు. ఫ్రెండ్స్కి ఏమైనా డౌట్ వస్తే హెల్ప్ చేస్తాడు. మరి ఆశ తను వెనక బెంచ్లో కూర్చుని టీచర్ ఎప్పుడు తన్ని అడుగుతారా అని ఎదురుచూస్తూ ఉంటుంది. చూసారా ఎంత సింపుల్ తేడానో? రాహుల్ తన చదువు అనే బండికి తానే స్టీరింగ్ పట్టుకున్నాడు. ఆశేమో ఆ స్టీరింగ్ని టీచర్ చేతిలో పెట్టింది. ఒకరు లీడ్ చేస్తున్నారు, ఇంకొకరు వెయిట్ చేస్తున్నారు.
ఇదే విషయం పెద్దయ్యాక ఆఫీస్లో కూడా జరుగుతుంది. ఇప్పుడు అరవింద్, మనోజ్ అనే ఇద్దరు కొలీగ్స్ కథ చూద్దాం.
ఒక ప్రాజెక్ట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే అరవింద్ ఇది నా పని కాదులే అని వదిలేయడు. వెంటనే దాన్ని ఎలా సాల్వ్ చేయాలో ఆలోచిస్తాడు, చొరవ తీసుకుంటాడు. కాని మనోజ్ బాస్ వచ్చి ఇది చెయ్యి అని చెప్పేవరకు ఖాళీగా కూర్చుంటాడు.
ఇక్కడ కూడా సేమ్, అరవింద్ లీడ్ చేస్తున్నాడు, మనోజ్ ఫాలో అవుతున్నాడు. ఆ ఫస్ట్ స్టెప్ తీసుకోవడమేనండి లీడర్షిప్ అంటే.
ఇప్పుడు లీడర్షిప్ యొక్క అసలైన పవరేంటో అర్థం చేసుకోవడానికి కొన్ని మంచి కథలు చూద్దాం. అసలు ఒక లీడర్ గుండె అంత బలంగా ఎందుకుంటుంది? ఒక ఫేమస్ సామెతుంది కదా, 100 గొర్రెలకి ఒక సింహం లీడర్గా ఉంటే ఆ గొర్రెలన్నీ సింహాల్లా ఫైట్ చేస్తాయట. అదే 100 సింహాలకి ఒక గొర్రె లీడరైతే ఆ సింహాలన్నీ భయపడి పారిపోతాయట. అంటే బలం అనేది మనుషుల సంఖ్యలో కాదు, వాళ్లని నడిపించే నాయకత్వంలో ఉంటుంది.
ఒకసారి యుఎస్ నేవీ సీల్స్ని ఊహించుకోండి. వాళ్ళుండే పరిస్థితి ఒక యుద్ధం లాంటిది. చుట్టూ బాంబులు, భయం, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు.
మరి అంత భయంకరమైన సిచ్యువేషన్లో కూడా వాళ్ళు అంత ధైర్యంగా ఎలా ముందుకెళ్తారు? వాళ్ళు కూడా మనలాంటి మనుషులే కదా. దానికి కారణం చాలా సింపుల్. వాళ్ల లీడర్ అందరికంటే ముందుంటాడు, దారి చూపిస్తాడు, ప్రమాదాన్ని తనే ముందెదుర్కొంటాడు. అది చూసినప్పుడు వెనకున్న వాళ్ళందరికీ ఒక ధైర్యం, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. మన లీడరున్నాడు అనే నమ్మకం కలుగుతుంది. సరే, ఇప్పటిదాకా మనం లీడర్షిప్ గురించి చాలా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మన లైఫ్లో దీన్ని ఎలా స్టార్ట్ చేయాలో చూద్దాం. మన జీవితం అనే కారు స్టీరింగ్ పట్టుకోవడానికి రెడీనా? ఇప్పుడు ఒక్క నిమిషం మనల్ని మనం కొన్ని సింపుల్ క్వశ్చన్స్ అడుగుదాం. మొదటిది, మన జీవితంలో ఏ విషయంలో మనం ముందుకెళ్లకుండా ఎవరో ఒకరికోసం వెయిట్ చేస్తున్నాం? రెండవది, మన లైఫ్ కంట్రోల్ నిజంగా మన చేతిలోనే ఉందా, లేక వేరే వాళ్ల చేతిలో ఉందా? మూడవది, ఈరోజు మనం చొరవ తీసుకుని చేసే ఒక్క చిన్న పనేంటి? ఇదొక చిన్న యాక్షన్ టిప్. ఈరోజు ఎవరూ చెప్పకుండా మీ అంతట మీరే ఒక చిన్న పని చేయండి. అది ఇంట్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు. ఆ ఫస్ట్ స్టెప్ చాలా ఇంపార్టెంట్. చివరగా ఈ మాట గుర్తుపెట్టుకుందాం. లీడర్స్ పుట్టరు, లీడర్గా ఉండాలని డిసైడ్ అవుతారు. లీడర్షిప్ అనేది ఒక పొజిషన్ కాదు, అదొక డెసిషన్. నేను బాధ్యత తీసుకుంటాను అని మనసులో అనుకున్నప్పుడే మన లైఫ్కి మనమే లీడర్ అవుతాం.
ఈ జర్నీని ప్రతిరోజూ గుర్తుంచుకోటానికి ఈ మూడు మాటల్ని మనసులో అనుకుందాం. నా జీవితానికి నేనే నాయకుడిని, నేను బాధ్యత తీసుకుంటాను, నేను ధైర్యంగా ముందుకు సాగుతాను. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ నేర్చుకునే ఒక చిన్న విషయం ఏదో ఒక రోజు మనల్ని పెద్ద సక్సెస్కి దారితీస్తుంది.